హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మా ఐదో చెల్ల వల్ల గృహప్రవేశం అండి. గృహప్రవేశం రోజు పొద్దున్నే 4ంటికి అన్ని పనులు అయిపోయి చెల్ల వాళ్ళు ఒక కూరాడు పెట్టుకొని పాలైతే వంగించుకున్నారు. అత్తమ్మ వాళ్ళు క్రిస్టియన్స్ అన్నట్టు ఒక్కటి కూరాడైతే పెట్టుకోమని పర్మిషన్ ఇస్తే అత్తమ్మ వాళ్ళు చెప్పినట్టే చేసింది మా చెల్ల కూడా. మా చెల్లకైతే చాలా ఓపిక అండి, మా మరిదికి కూడా చాలా ఓపిక. అసలు నిజంగా ఓపిక ఉన్న కాడనే అన్నం ఉంటుందని వీళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. వీళ్ళిద్దరు ఉన్న కాడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది మైండ్ మాత్రం. కానీ మాకు ఒకటే లోటు ఏంటంటే మాకేం లేకపోయినా మా డాడీ ఉంటే ఎంత సంతోషంగా ఉండేది. ఏది చేసుకున్నా మేము ఏడ్చుకుంటా అసలు ఎంత అంటే కుములుకుంటా ప్రతి పని చేసుకోవాలి. ఎందుకంటే ఏడవద్దు, కొత్తిల్లు కదా. మొన్న అమ్ములు శారీ ఫంక్షన్ అయినప్పుడే చాలా ఏడ్చుకుంటున్నాం. ఇప్పుడైతే మేమైతే బయటికి ఏడిస్తే మళ్ళీ చెల్లె వాళ్ళు బాగుండాలి కదా అని మేమైతే ఏడుపు అయితే బయటికి రానియకుండా మా దాంట్లో మేము కుములుకుంటా చాలా చాలా ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడుంటే డాడీ ఉంటే మమ్మల్ని ఎంత సంతోషంగా ఉండేది. ఇల్లు అయినా నేను ఇల్లు కట్టుకున్న చెల్లె వాళ్ళది గృహప్రవేశం కావాలని ఆయనకు చాలా ఉండే అండి. మా మరిదికైతే మా డాడీ అంటే చాలా ఇష్టం. అసలు ఎప్పుడు ఒక మాట కూడా అనలేదు అంటే మా ఐదో మరిదే అండి. ఏం డాడీని కాదు అసలు ఎవరిని అనడు ఆయనే. నాకు తెలిసినంత వరకు మా చెల్లెని కూడా ఒక మాట అనకుండా ప్రతి పని అయినా మాత్రం చాలా చేసుకుంటాడు. మా చెల్లెకైతే చాలా ఓపిక. వాళ్ళిద్దరు కలిసి ఇంత కష్టపడి ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని వాళ్ళు చిన్న పిల్లలు అప్పుడే మంచి సెటిల్ అయ్యారు. మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చెల్లె సెటిల్ అయితే మనకి ఏదైనా ఆపదచ్చినా సంపదచ్చినా హెల్ప్ చేస్తుంది. మళ్ళీ మా ఐదో చెల్లె, నాలుగో చెల్లె, మా పెద్దక్క వాళ్ళది నిజంగా ప్రేమ గుణం అండి. వాళ్ళు ఎంత కొంచెం నాకైతే చాలా ఈ పనులన్నీ అయినాయి కదా, నడుము నొప్పి లేసింది, అసలు చేయనీయలేదు పనులు నన్ను. ఒక వంట కాడనే ఉన్నా మా చెల్లెళ్ళు అసలు అక్క అస్సలు చెయ్యనీయరు. డాడీ ఉంటే ఇంకా నాకు చాలా సపోర్టుగా ఉండేది. కొంచెం కాగానే విలవిలలు ఆడేటోడు. అసలు ఇవన్నీ జరుగుతుంటే నాకైతే చాలా నొప్పి లేసి నేను హాస్పిటల్ వెళ్ళిన మా డాడీ ఉంటే నాతో నచ్చేటోడు. నిజంగా అండి, ప్రతి దాంట్లో డాడీ ఉంటాడు. డాడీని మించిన మనకు ప్రేమ ఎక్కడ దొరకదు. చెల్లె వాళ్ళైతే పాలు వంగిచ్చుడు అయితే స్టార్ట్ చేసిర్రు వాళ్ళ ఆడపడుచులతోని. వాళ్ళ ఆడపడుచులు ఇత్తడి గంజు తీసుకొచ్చిర్రు కానీ అయ్యగారు మాత్రం వద్దన్నాడు, మట్టి గురిగిలనే పాలు వంగియాలని చెప్పిండు. ఇంకొక విషయం అండి, పాలు వంగిచ్చినవి అయితే పాయసం అయితే అస్సలు చేసుకోవద్దట. ఇదైతే అయ్యగారు చెప్పిండు మాకు. కొంచెం ఛాయ్లో కానీ లేకపోతే మనం బూరెలు చేసుకుంటాం కదా, అందులో కొంచెం వేసి అయితే చేసుకొని దీపాలు ముట్టించి నైవేద్యం అయితే పెట్టమని చెప్పిండు. అది ఎవ్వరికి మనకు తెలియక నైవేద్యం.